Gajwel Pragnapur 6వ వార్డు ప్రజలు స్వతంత్ర అభ్యర్థిగా కౌన్సిలర్ గా పోటీ చేస్తున్న మా అమ్మ కేతోజీ కరుణను గెలిపించండి, అభివృద్ధి చేసి చూపిస్తా అని కేతోజీ వినోద్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా కేతోజీ వినోద్ కుమార్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా పాలకులు లోపాలను కొట్టొచ్చినట్లు కాలనీలో ఎక్కడ పడితే అక్కడ సమస్యలు కనబడతా ఉన్నదని, గత పాలకులు ఉన్నటువంటి టీఆర్ఎస్ కాంగ్రెస్ కానీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ కూడా మున్సిపాలిటీలో ఎక్కడ అభివృద్ధి చేశారని ప్రశ్నిస్తున్నాను. అలాగే ఈ రోజు TRS Congress party BJP party వ్యక్తులు ఏ రోజు కాలనీ యొక్క సమస్యను 6వ వార్డులో ప్రజ్ఞాపూర్ కానీ, Lakshmi Prasanna colony, Siri colony, Balaji enclave, Vishwalayam officer colony, Basaveshwara colony ఎవరికి సమస్యలు తీర్చారు? మీరు ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారు? మీ ఆలోచన అంతా కండ్ల ముందు కనబడుతోంది. ఈ ఎలక్షన్లో చికెన్ మందు పంపిణీ చేస్తూ మందు సీసాలతో డప్పులతో ఓట్లను కొనవచ్చు అని ప్రజాస్వామ్యాన్ని కూల్చే విధంగా కనబడుతోంది. ప్రజలారా, మీరు చెప్పే మాటలకు, మీరు చేసే అవినీతి పనులకు, మీరు చెప్పే చిల్లర రాజకీయాలకు ప్రజలు లొంగవద్దు. ఎందుకంటే గజ్వేల్ పట్టణ పూర్తి స్థాయిలో విద్యావంతులు ఉన్న కాలనీ అంటే అది 6వ వార్డు మాత్రమే. అది ఈ కాలనీ వాసులు గమనిస్తూ ఉన్నారని తెలిపారు. మీకు నిరంతరం అందుబాటులో ఉంటూ మీ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తామని అవకాశం ఇవ్వండి. ఓటు వేయడం మీ వంతు, అభివృద్ధి చేయడం మా వంతు. మీరందరూ ఆశీర్వదించాలని కోరారు. 6వ వార్డులో ఎన్నో సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించే దిశగా మేము కృషి చేస్తామని అన్నారు. కౌన్సిలర్ అభ్యర్థిగా మా అమ్మ కేతోజీ కరుణ మీ ముందుకు వస్తున్నారని, వార్డ్ అభివృద్ధి ధ్యేయంగా ప్రజా సంక్షేమ లక్ష్యంగా నిరంతరం పనిచేస్తున్నానని చెప్పారు. మీ అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
మరి ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని 6వ వార్డులో ప్రతి చోట ప్రచారం చేయడం జరిగింది. మరి గత 10 ఏళ్లలో పాలకుల యొక్క ఏదైతే వాళ్ళ లోపం ఉందో అది కొట్టొచ్చినట్టు కాలనీలో ఎక్కడ పడితే అక్కడ సమస్యల రూపంలో కనబడతా ఉన్నాయి. మరి గత పాలకులు 10 ఏళ్ళు ఉన్నటువంటి బీఆర్ఎస్ ఏదైతేనేమి, గత 2 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అభివృద్ధి చేసింది అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ పాలకులు ఈరోజు Congress party, BRS party, BJP party వ్యక్తులు ఎవరైతున్నారో వీళ్ళు ఏ రోజు ఏ ఒక్కరికి ఈ కాలనీలో ఇప్పుడు ఉన్నటువంటి 6వ వార్డు పరిధిలో ఉన్నటువంటి ప్రజ్ఞాపూరే కానీ, లక్ష్మీ ప్రసన్న కాలనీ కానీ, సిరి కాలనీ కానీ, బాలాజీ ఎంక్లేవే కానీ, శివాలయం కాలనీ కానీ, ఆఫీసర్స్ కాలనీ కానీ, బసవేశ్వర కాలనీ కానీ, ఈ కాలనీలలో ఎవరికి సమస్యలు తీర్చిర్రు? మరి ఇవాళ మీరు ఓట్లు ఎట్లా అడుగుతుర్రు? ఎవరు ఏ ముఖాలు పెట్టుకొని మీరు ఓట్లు అడుగుతుర్రు? మీ ఆలోచన అంతా కొట్టొచ్చినట్టు కనబడుతుంది. నిన్న పొద్దున అందరి ఇళ్ళకు చికెన్లు పంపిర్రు, రోజు సాయంత్రం మందు పంపుతుర్రు. అంటే మీ ఆలోచన ఏంది? మందు సీసాలతోటి డబ్బులతోటి చికెన్ మటన్లను వంచి ఓట్లు కొనాలని చెప్పేసి ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే పరిస్థితులు కనబడుతున్నాయి. ప్రజలారా, ఈ కాలనీలు మీరు చెప్పే మాటలకు, మీరు చేసే అవినీతి పనులకు, మీరు చేసే చిల్లర రాజకీయాలకు లొంగవు. ఎందుకంటే గజ్వేల్ పట్టణ పరిధి పూర్తి స్థాయిలో విద్యావంతులు గల వార్డు ఏదన్నా ఉన్నదంటే అది 6వ వార్డు మాత్రమే. గమనించండి, ప్రజలన్నీ గమనిస్తుర్రు. 6వ వార్డు పరిధిలో విద్యావంతులు, మేధావులు, టీచర్లు. నన్ను గెలిపిస్తే నేను రాజకీయ నాయకుని కాదు, మీ ఇంటికి సేవకునిగా పనిచేస్తా. మీ ఇంటికి కష్టం వచ్చిందంటే మీ ఇంటి ముందుంటా. ఏ కష్టం వచ్చినా నన్ను దాటి రావాలి ఆ సమస్య. నాకు ఒక విజన్ ఉంది. ఆ విజన్ ప్రకారం 6వ వార్డును ఉన్నటువంటి ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క రోడ్డును, ప్రతి ఒక్క డ్రైనేజీ వ్యవస్థను, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి స్ట్రీట్ లైట్లను, అదేవిధంగా లైబ్రరీలు ఏర్పాటు చేస్తా. వీళ్ళలాగా ఏదో ఓట్లను కొని వేరే వాళ్ళకు అమ్మడానికి నేను రావట్లేదు. ప్రజాసేవే లక్ష్యంగా మీ ముందుకు వస్తున్నా కాబట్టి ఆలోచించండి విద్యావంతులారా, ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి చూడండి. మీ ఇంటి ముందు ఏ సమస్య వచ్చినా మీ ఇంటికి ఒక కొడుకులాగా, మీ ఇంటి ముందు సేవకునిలాగా నేను పనిచేస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఈ ఉన్న 20వ వార్డులల్లో మన 6వ వార్డును అన్ని రంగాలల్లో విద్య, వైద్యం, ఉపాధి కల్పన, అలాగే అన్ని డెవలప్మెంట్ ప్రోగ్రాంలలో ముందుంచుతా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు హామీ ఇస్తున్నా. ఒక్కసారి ఆలోచించి అవకాశం ఇవ్వండి, నన్ను ఆశీర్వదించండి, ఆదరించండి. మీ ఇంటి ముందు సేవకునిగా నేను పనిచేస్తా. గుర్తుకే బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. చదువుకున్న వాళ్ళే, ఈ చదువుకున్న వాళ్ళు ఎవ్వరు మీ ప్రలోభాలకు లోను గారు, గుర్తుపెట్టుకోండి. ఖబర్దార్, మీకు చెప్పేది ఏంటంటే మీరు చేసే చిల్లర రాజకీయాలు మానుకోండి. మీరు ఏం చేస్తారు? ఇంతవరకు ఒక్కరు కూడా మీరు ఏం చేస్తారో జనాలకు చెప్పలేదు. జనాలకు ఏ పేరున, ఏ అభివృద్ధి పేరున మీరు ఓట్లు అడుగుతుర్రు? మీ లక్ష్యం ఒకటే, ఇవాళ ఖర్చు పెట్టాలి, రేపు అదే పైసలు జనాల జోబులకెంచి కాజేయాలని చూస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త ప్రజలారా, వీళ్ళు నాయకులు కాదు, వీళ్ళు దోపిడి దొంగలు, వీళ్ళను గమనించండి. అదేవిధంగా మరి నేను గత 10 ఏళ్ల నుంచి సోషల్ యాక్టివిస్ట్గా ఎక్కడ చూసినా ప్రజా సమస్యలు ఎక్కడున్నా అక్కడ కొట్లాడినా, అవసరమన్నా నేను నిలబడ్డా, వాటినే మీ కళ్ళ ముందు ఉంచిన పోస్టర్ల రూపంలో. ఒక్కసారి గమనించండి, ఎవరు ప్రజల సమస్యల మీద మాట్లాడే వాళ్ళు, ఎవరు అవకాశవాదులు రాజకీయ నాయకులు, గమనించి ఓటేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేధావులైనటువంటి, విద్యావంతులైనటువంటి అందరికీ నేను ఒక్కసారి మనవి చేస్తున్నా, గమనించండి, ఓటేయండి.